హలో ఎవ్రీవన్, అందరు బాగున్నారండి? నేను బాగున్నాను. మీరందరూ కూడా చాలా బాగుండాలని కోరుకుంటున్నాను అండి. ఇంకా రెడీ అయ్యి దర్శనానికి మెట్ల మార్గం నుండి నడక ద్వారా వెళ్తున్నాం అన్నమాట. సో అక్కడ ఇది vlog ఇలాగే కంటిన్యూ అవుతుందండి. ఎవరికన్నా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? రూమ్ వచ్చేసి ఇలా ఉంది. నేను ఆల్రెడీ రూమ్ టూర్లో చూపించాను కదా. కాంప్లిమెంటరీ బ్రేక్ఫాస్ట్ ఉంది. తినేసి ఇంకా రూమ్ చెక్అవుట్ చేసి వెళ్తాం అన్నమాట. టైం వచ్చేసి సిక్స్ థర్టీ అలా అవుతుంది.
నేను గుడి దగ్గర చెప్తా. ఇట్లే ఉండదు, ఇంకా కొంచెం పెద్దగా ఉండదు.
ఇడ్లీ, ఉప్మా, పెసరట్టు.
అది కింది పోతాను.
ఏం చేస్తున్నారు?
టీ తాగుతాం. బ్రేక్ఫాస్ట్ అయిపోయింది, టీ తాగుతాం.
ఏం తిన్నావు బ్రేక్ఫాస్ట్?
ఇడ్లీ, పెసరట్టు, ఉప్మా, వడ. ఇడ్లీ, వడ, పెసరట్టు, ఉప్మా. ఫైనల్గా టీ తాగుతాం.
అవి ఎక్కడున్నాయని చూపిస్తాను. అది ఫైర్.
ఇప్పటి నుంచి రెస్ట్ ఉండదు చూడు.
అమ్మా, నేను మ్యాచింగ్ మ్యాచింగ్ తెలుసా?
అందరూ రెడీ చేస్తున్నారు.
మా
కలర్.
అదేనా? రా నాన్న.
లాగు.
రా నువ్వు.
ఇంకొక బ్యాగ్ ఇది.
ముక్కు.
కలర్ చూపి.
ఆడ చూపి.
సెల్ఫీలో తెలుగు.
ఇక్కడ చూడు.
ఏమవుతున్నావు? ఏమవుతున్నావు నువ్వు?
ఒకటి.
ఎవరైనా టచ్ చేసినారు ఇందాక.
కాదు, నిహారిక అదే ఉంది పక్కన ఉంది.
ఒకటి, ఇది రెండో ఫ్లోర్.
అవును.
అక్కడ ఉంది పక్కన.
ఇక్కడ వచ్చేసి శ్రీవారి పాదాల దగ్గరికి వచ్చామండి. ఇది వచ్చేసి లగేజ్ సెంటర్ అనమాట. లగేజ్ సెంటర్లో బ్యాగులు ఇచ్చేసి ఇంకా మేము బయలుదేరుతాము. అక్కడ
కా
ఇవి ఎందుకు ఇట్లా పెట్టినారు? మనం పెడదామా? మనం పెడదామా?
గోవింద
గోవిందా.
గోవింద గోవింద. ఏం అప్పుడే అలసిపోయినావు?
వస్తున్నాయిలే.
పా నర్సు, పా నాన్న.
చతు.
గోవిందా.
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 ఏం అప్పుడే అలసిపోయినావు?
వస్తున్నాయిలే.
పా నర్సు, పా నాన్న.
చతు.
నిన్న ఇక్కడ తీసి అప్పుడు లాస్ట్ టైం వచ్చినప్పుడు ఇక్కడ తీసుకున్నా.
మెట్లు ఎక్కడం అయితే అయిపోయిందండి. ఇంకా లగేజ్ తీసుకొని ఇంకా ఫ్రెష్ అప్ అయ్యి దర్శనానికి వెళ్తామన్నమాట. ఇంకా vlog కంటిన్యూ అవుతుంది చూడండి. ఇది లాస్ట్ ఎండింగ్ అండి, లాస్ట్ మండపం అనమాట. శ్రీవారి పాదాలు లాస్ట్ ఎండింగ్. ఇక్కడ మొత్తం రెండు వేల మూడు వందల చిల్లర మెట్లు ఉన్నాయి. మాకు రెండు గంటలు పట్టిందండి ఎక్కడానికి. అక్కడ వచ్చేసి పార్కు. ఇంతకుముందు లాస్ట్ ఇయర్ వీడియోలు చెప్పాను కదా, అటు సైడ్ పార్క్ ఉంది. ఇదే ఎండింగ్. ఇక్కడ మండపం, ఇక్కడ మండపం. ఎందుకో ఈసారి బాగా అలసట వచ్చింది. లాస్ట్ ఇయర్ అంతకు ముందల్లా అంత అలసట లేదు, ఈసారి బాగా అలసట వచ్చింది.
మాకేం రాలే, నీకు ఒకదానికి వచ్చింది బా.
వాకింగ్ చేయాలా, కొంచెం వెయిట్ లాస్ అవ్వాలా, రెండు కేజీ రాము. వరాహస్వామి టెంపుల్ దగ్గరికి వెళ్తున్నాము. ఏం కాదు, గంటలు అయిపోతే గంట. ఇక్కడ
వెళ్ళేదే కానీ ఇంక అక్కడికి వెళ్ళినాక ఫాస్ట్ లే.
ఇప్పుడు అందరు తెలుసుకున్నారు వరాహస్వామి టెంపుల్ దగ్గరికి వెళ్ళాలని.
యూట్యూబ్లో ఫేమస్ అవుతలే అన్ని చోట్ల.
అన్నప్రసాదం కూడా ఇక్కడే అనుకుంటా కదా.
అక్కడ గుడి.
లేదు ఏం కాదులే.
స్మెల్ ఏమన్నా
లడ్డు వాసన ఎంత బాగుంది అసలు, లడ్డు వాసన. వరాహస్వామి దర్శనం అయిపోయింది. ఇంకా శ్రీవారి దర్శనం కోసం వెళ్తున్నాము. జస్ట్ ఒక ఒక హాఫ్ అన్ అవర్లో వచ్చేసామన్నమాట బయటికి. దర్శనం అయితే బాగానే అయింది, తొందరగానే అయింది. పన్నెండుకి ఇచ్చారు దర్శనం, చాలా లేట్ అయింది. ఆల్మోస్ట్ ఇప్పుడు టూ థర్టీ అవుతుంది. మళ్ళీ ఇక్కడ ట్యాక్సీ తీసుకొని ఇంకా మాకు ఇచ్చిన దర్శనం అటు సైడ్ అనమాట, అటు సైడ్ వెళ్తాము. ఎందుకంటే ఇక్కడ నుంచి నడుచుకుంటూ వెళ్తే లేట్ అవుతుంది, ఈజీగా వన్ అవర్ పడుతుంది. సో కార్ తీసుకొని వెళ్తాం అనమాట. ఇదే వరాహస్వామి టెంపుల్. అందరు తెలుసుకున్నారు వరాహస్వామి దర్శనం అంతా చేసుకోవాలని. సో మంది కూడా చాలామంది ఉన్నారు. డైరెక్ట్ కార్లో వచ్చేసి డైరెక్ట్ ఇక్కడ దిగాము. ఇక్కడ నుంచి దగ్గరే. ఇంకా అమ్మా నడిచి నడిచి కాళ్ళు నొస్తున్నాయి. లాస్ట్ ఇయర్ వర్షం పడుతుండే, ఇప్పుడు బాగానే ఉంది. క్యూ లైన్లోనే ఆపేశారు. హలో ఎవ్రీవన్, దర్శనం అయితే అయిపోయిందండి. ఇప్పుడు వచ్చేసి నైట్ నైట్ రెండు అవుతుందన్నమాట. ఇప్పుడు దర్శనం అయిపోయింది. మొబైల్ తీసుకొని కొంచెం వీడియోస్ తీసుకుందామని టెంపుల్ దగ్గరకు వస్తున్నాను. ఏంది ఏంది ఏడనామని ఎతుకులాడుతున్నావా?
లైట్గా అడ్డం పెడతాడు.
ఇక్కడ వచ్చేసి బేడీల ఆంజనేయ స్వామి ఉన్నారు.